గ్రామం, మహబూబాబాద్ జిల్లా. నా అకౌంట్ నుంచి వెళ్ళి సైబర్ క్రైమ్ వాళ్ళు రెండు లక్షల ముప్పై వేలను ఎట్ ఎ టైం ఒకేసారి ఇండియోసెస్ యాప్ ద్వారా, ఇండియన్ బ్యాంక్ వారి ఇండియోసెస్ యాప్ ద్వారా మై ఆధార్తో లింక్ అయ్యి అందులో బెనిఫిషియరీ యాడ్ చేసుకొని అకౌంట్ నుంచి వెళ్ళి ఎట్ ఎ టైం రెండు లక్షల ముప్పై వేలను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. బ్యాంక్ వాళ్ళ తప్పిదాలు కూడా దీంట్లో స్పష్టంగా కనబడుతుంది. ఒక కస్టమర్ అకౌంట్ నుంచి వెళ్ళి పెద్ద మొత్తంలో అమౌంట్ వెళ్ళినప్పుడు కనీసం బాధ్యతగా కస్టమర్కు మెసేజ్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ సమాచారం అందిస్తే అది దా దాని ద్వారా జరిగిందా లేకపోతే ఇతర ద్వారా జరిగిందా వాళ్ళ సమాచారం అందడం వల్ల ఇలాంటి నేరాలను అరికట్టవచ్చని నా యొక్క అభిప్రాయం.
మీ పేరు?
నా పేరు గుణగాని శ్రీధర్, మాది పెద్దలపురం, గంగారం మండలం, మహబూబాబాద్ జిల్లా.